Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను వెజ్ బిర్యానీ చేయడానికి ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్ళని వేసుకోవాలి. మూత పెట్టి అరగంట పాటు నానబెట్టుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క, జాపత్రి, స్టార్ అనేస, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు, వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరాని కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు పచ్చి బఠానీ, పావు కప్పు క్యారెట్, పావు కప్పు క్యాప్సికమ్, పావు కప్పు ఫ్రెంచ్ బీన్స్, పావు కప్పు బంగాళదుంప ముక్కలు, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని, ఇక్కడ వెజిటేబుల్స్ అనేవి మీ ఆప్షనల్ అండి, ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు వెజిటేబుల్స్ని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసిస్తే వెజిటేబుల్స్ అనేవి చక్కగా మగ్గిపోయండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్నాక మనం పక్కన మరిగించుకుంటున్న వేడి నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పును వేసుకొని అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా, వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయండి. పది నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.